వందనాలండి. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు అయితే అండి ఏడుస్తూ వచ్చానండి. నాకు ఏం తెలీదు అసలు, దేవుని కూడా అప్పటికి నమ్ముకోలేదండి నేను. డాడీ గారు అక్కడ నేను ప్రార్థన చేస్తా చెప్పారండి, నీ బిడ్డలో మారుతారో, నీకు కేసు ఉంది కొడతారన్న అని, మళ్ళీ నీ బిడ్డలు ఎప్పటికైనా సరే మారుతారమ్మా, నీ ఇంట్లో ఒక తోరణాలు కట్టబోతావో, నీకు
దగ్గరికి పెట్టుకోండి మైక్.
నీకు 40,000 రూపాయలు నీ అకౌంట్లో అయిపోతారని చెప్పారండి ప్రార్థనలోని. నేను వచ్చి వెళ్ళేదాన్నండి. ఎవరు వచ్చినా రాకపోయినా నేను నా కోళ్ళతో నేను వచ్చేసి అలాగే వెళ్ళేదాన్నండి. నా పెద్ద కుమారుడు అయితే నన్ను చాలా బాధ పెట్టాడండి. ఆ పిల్లోడు పెళ్లి చేశాను కానీ నా మాట వినేవాడు కాదండి. ఆ కుర్రోడు చాలా చిక్కుల్లో ఉండేవాడండి. ఆ పిల్లోడు మరి భార్య మాట వినేవాడు కాదండి. డాడీ గారు అన్నారు, నీ బిడ్డ మారుతాడమ్మా, మీ బిడ్డలు ఇద్దరు మారిపోతున్నారమ్మా, నీ తాగుబోతు బిడ్డలు ఇద్దరు మారుతారా అని చెప్పారండి. సరే దేవుడే మారుతాడని ఆ నమ్మకంతోనే ఉన్నానండి నేను. నా పెద్ద కొడుకు అయితే నేను వండేది కూడా తినేవాడు కాదండి. మరి 5 ఒక 9 ఒక 40 ఒక 4 90 రోజుల్లో నీ పెద్ద బిడ్డ మారిపోతాడని డాడీ గారు మొన్న కూడా ప్రార్థన చేసి చెప్పారండి ఒకసారి వచ్చేటప్పుడు. నిజంగా అలాగే అండి. మరి ఆ బిడ్డ మారాడండి. ఇంటి పట్టు అయితే అసలు ఉండేవాడు కాదండి.
చప్పట్లు కొడదాం.
నా మాట అసలు వినేవాడు కాదండి. భార్య మాట అని తోరణాలు కడతారంటే ఏటో అనుకున్నానండి. అతనికి ఏమీ డబ్బులు కూడా ఏమీ లేవండి. ఒక ఇల్లు, చిన్న ఇల్లు పైన వేసుకున్నాడండి. ఇప్పుడైతే బాగానే ఉంటున్నాడండి, ఇంటి పట్టే ఉంటున్నాడండి. సాక్ష్యం చెప్పాలని నేను మరి వచ్చానండి. ఒక ఆవిడ మరి గంగవరం నుంచి మా అక్కండి, ఆవిడ కూడా ఇలా చెప్తే నా మాటిని రా చెల్లి నన్ను తీసుకెళ్ళని అడిగిందండి. ఇవాళ ఎన్ని పనులున్నా మానుకుని నేను తీసుకెళ్తానని మాట ఇచ్చానండి ఆవిడకి. మరి నేను ఆవిడ బాగా చూసి నా బిడ్డ మారినప్పుడు నీ బిడ్డలు కూడా మారుతారనండి. మరి పరిగెట్టుకుని తీసుకుని వచ్చానండి. ఆవిడ ఎంత బాధలో ఉందో నాకు తెలియదండి. నాకు వచ్చిందంటే నా బిడ్డలు అయితే మారుతారని నమ్మకం నాకు ఇంకా ఉందండి. మొన్న మా చిన్న కుమారుడు అయితే మరి చాలా బాధపడి వింటలేదండి మాట, అలాగే చెప్పకపోయినా పడిపోయాడండి. మరి భోజనం
ఈవెన్ అమ్మ, మీ దేవుడి నుంచి వచ్చారమ్మా?
నాకు చెరువండి
నాగుల చెరువు. ఇప్పుడు మీరు నాకు గతంలో ఎప్పుడైనా పరిచయం ఉన్నారా?
లేరండి. అక్కడ
నాకు మీరు ఎప్పుడైనా మీ విషయాలైనా నాకు చెప్పారా?
నేను చెప్పలేదండి. అక్కయ్య గారు నాకు తెలుసండి.
అదే.
అప్పుడప్పుడు అనేదండి, అయినా నేను పట్టించుకునేదాన్ని కాదండి. నీకు ఎందుకే, మా తమ్ముడు ఉన్నాడు ఇల్లు, నీ కొడుకు మారుతాడు, నీ కోడలు మారుతారు, నీ ఇబ్బందులు తీరుతాయని చెప్పేదండి అప్పుడప్పుడు. అయినా నా కోడలు దేవుడు నమ్ముకుని బిడ్డ మా ఇంటికి వచ్చిందండి. ఆ పిల్ల ఎన్నో చెప్పేదండి నాకు.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆ కుర్రోడు కూడా నమ్ముకున్నాడండి. దేవుడు పెళ్లి చేశాను కానండి, మరి దేవుళ్ళకి రావట్లేదండి. ఆ కుర్రోడు లోకంలోకి వెళ్ళిపోయాడండి.
ఈవెన్
ఇప్పటికి నా కొడుకు నాతో మాట్లాడుతుంటే నాకు ఎంతో సంతోషంగా ఉందండి.
అది కావాలి. దేవునికి సపోర్ట్లు కొట్టి హల్లెలూయా.
దేవుడు అంటే అసలు వినేవాడు కాదండి. నేను ఉండి అసలు దూరంగా ఉండేవాడండి. అమ్మ నానేవాడు కాదండి.
అమ్మ, ఇప్పుడు ఈ విషయాలన్నీ చెప్పారు, పరిశుద్ధాత్మ దేవుడు నాలోనే చెప్పారు కదా.
మీరు చెప్పారని మీరు ప్రార్థన చేసి నీ బిడ్డలు మారుతారమ్మ, 90 రోజులు నీ బిడ్డ నీ ఇంటికాడ
ఇప్పుడు యేసయ్యకు స్తోత్రం చెప్తాం. హల్లెలూయా.
స్తోత్రమండి.
యేసు మాత్రమే మహిమ పొందునుగాక.
అలాగే మరి చిన్న కుమారుడికి మొన్న Accident
ఆమేన్. God bless you.